హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా అతి రహస్యవంతమైన మంత్రములు కూడా అందిస్తూ వస్తున్నాం. ఇప్పుడు చెప్పబోయేది స్వర్ణ భైరవ మహామంత్రము. ఈ మంత్రము లక్ష జపం చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై నలభై ఒక్క రోజులోగా ఎర్రని వస్త్రములు ధరించి ఏకాన్న భుక్తం చేస్తూ గురువు వద్ద నుండి మంత్రము తీసుకొని చేయవలసి ఉంటుంది. ఇది మలయాళ మహాదేవి యొక్క మంత్రముల నుండి వచ్చినది. ఈ మంత్రము అష్టభైరవులతో కూడి ఉన్నది. ఈ మంత్రంలో ఒడిగాయ అనగా సమాధానము చేయు అని అర్థం. ఒడిగా వగయ అనగా మహాభయంకరమైన రూపముతో నిలిచి ఉన్నది అని అర్థం. ఈ మంత్రంలో అష్టభైరవుల యొక్క నామములు ఇండీకృతమై శక్తివంతంగా చేయబడి ఉన్నది. ఈ మంత్రము జపం చేసి మనం సర్వత్రా విజయములు స్వర్ణము పొందగలం. ఈ స్వర్ణము పొందేందుకు చాలా ఉపకార ఉపయోగాలు ఉన్నాయి. ముందుగా ఈ మంత్రం ఎవరైతే లక్ష జపం చేస్తారో వారు ఎర్రని మోదుగ పూలను సేకరించవలసి ఉంటుంది. లేక బందేడు చెట్టు యొక్క ఆకుని సేకరించి కొన్ని ప్రక్రియలు చేయాలి. అవి గురు సమక్షంలో నేర్చుకుని చేయవలసి ఉంటుంది. ఈ మంత్రమునకు అష్టదిగ్బంధన యంత్రము లేక అష్టభైరవ యంత్రము లేక స్వర్ణాకర్షణ భైరవ యంత్రము తప్పనిసరి. దివ్యాత్మ స్వరూపులారా, ప్రత్యక్షంగా స్వర్ణం అందించగల మహామంత్రముగా శాస్త్రములు వర్ణిస్తూ వస్తున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగం వినండి, అవగాహన పెంచుకోండి, లేక గురువులను సంప్రదించండి, లేక ప్రత్యక్షంగా మాతో సంప్రదించిన తర్వాత ఇటువంటి మంత్ర జపములు చేయండి. ఇప్పుడు మంత్రము. ఓం ఒడుగాయ అఘోర ఒడుగాయ కుక్కుట ఒడుగాయ ఉన్మత్త ఒడుగాయ నం ఒడుగాయ మం సిం ఒడుగాయ నం ఒడుగాయ క్యం ఒడుగాయ ఉం ఒడుగాయ రిం ఒడుగాయ ఏం ఒడుగాయ స్వర్ణ వగయ శ్రీం క్లీం సౌం వడుగాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఒడుగాయ అఘోర ఒడుగాయ కుక్కుట ఒడుగాయ ఉన్మత్త ఒడుగాయ నం ఒడుగాయ మం సిం ఒడుగాయ నం వడుగాయ క్యం ఒడుగాయ ఉం ఒడుగాయ రిం ఒడుగాయ ఏం ఒడుగాయ స్వర్ణ వగయ శ్రీం క్లీం సౌం వడుగాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఒడుగాయ అఘోర ఒడుగాయ కుక్కుట ఒడుగాయ ఉన్మత్త ఒడుగాయ నం ఒడుగాయ మం సిం ఒడుగాయ నం వడుగాయ క్యం ఒడుగాయ ఉం ఒడుగాయ రిం ఒడుగాయ ఏం ఒడుగాయ స్వర్ణ వగయ శ్రీం క్లీం సౌం వడుగాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు పంచాక్షరి మంత్రం కనీసం ఐదు లక్షలు జపం చేసి ఉండాలి. శివుని యొక్క ఉపాసన అభ్యసించి ఉండాలి. ఉపాసనపై అవగాహన ఉండాలి. ప్రతిరోజు శివునికి యథాశక్తి అభిషేకం చేస్తూనే ఎటువంటి జపములు చేయవలసి ఉంటుంది. భైరవులు అంటేనే మహాఘోర స్వరూపులు, మహాభయంకరులు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత గురువు యొక్క సమక్షంలో విధానాలు నేర్చుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించుట చాలా మంచిది. ఎందుకనగా ఈ మంత్రములు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఏమైనా సరే తిరుగుబాటుకి లోనైతే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించి మీ సమస్యలను మీరే పరిష్కారం చేసుకోవడంతో పాటు పది మందికి మార్గదర్శకంగా నిలవాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.